Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న లేటెస్ట్ మూవీ జై లవకుశ. కళ్యాణ్ రామ్ అత్యంత భారీగా నిర్మిస్తున్న ఈ cinema official first look poster release అయింది. ఇలా రిలీజ్ అయిందో లేదో సెలబ్రిటీల నుండి ఈ సినిమాకు ప్రశంసల జల్లు కురుస్తుంది. మొట్టమొదటిగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ కి అత్యంత ఆప్తుడు మిత్రుడైన SS Rajamouli ఈ ఫస్ట్ లుక్ పోస్టర్ చూసిన వెంటనే ఎన్టీఆర్ కి ఫోన్ చేసి కంగ్రాట్స్ చెప్పినట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. అలాగే ఎన్టీఆర్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా రాజమౌళి చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం bahubali 2 హ్యూమంగస్ సక్సెస్ ను ఎంజాయ్ చేస్తున్న రాజమౌళి ఎన్టీఆర్ పుట్టినరోజును గుర్తు పెట్టుకుని మరీ ఎన్టీఆర్ కి విష్ చేయడం ఎన్టీఆర్ ఫ్యాన్స్ లో సంతోషాన్ని నింపుతుందని చెప్పొచ్చు. కాగా ఫస్ట్ లుక్ పోస్టర్ కి అభిమానుల నుండి, సామాన్య ప్రేక్షకుల నుండి అద్భుతమైన పాజిటివ్ టాక్ వస్తుండటం సినిమాపై ఉన్న అంచనాలను మరింతగా పెంచేస్తుంది అని చెప్పొచ్చు. సెప్టెంబర్ లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమాతో ఎన్టీఆర్ సరికొత్త రికార్డులను సృష్టించడం ఖాయమని ట్రేడ్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ ఇయర్ సెకండ్ హాఫ్ లో రాబోతున్న one of the craziest movies లో ఈ సినిమా అందరికన్నా ముందు నిలుస్తుంది అని చెప్పొచ్చు. ఎన్టీఆర్ ట్రిపుల్ రోల్ లో అదరగొట్టబోతున్న ఈ సినిమా ఎన్టీఆర్ గత 3 సినిమాల లాగే అభిమానులకు అద్భుతమైన ఫీలింగ్ ని కలిగించడం ఖాయమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.